నీకేంటంటే ఆ సీన్ కన్సీవ్ చేసింది నువ్వు.
అవును సార్.
దాన్ని మూగ సైగలతోటి ఆ మేడ మీద, అవతల మేడ మీద ఆ వీధిలో వా అటు పాప ఉంటే ఇటు పక్క నువ్వు ఉంటే ఇలాంటివి ఏవో చేసి
Sir sir వీళ్ళు వీళ్ళు experts, they're experts.
బాగా లేదు ఇంకే.
I mean no the the looks అది చాలా నేను వాళ్ళని చూసి నేర్చుకున్నాను.
yeah.
నేను అనిల్ని చూసి ఇలాంటివన్నీ కొన్ని అప్పుడప్పుడు అబ్జర్వ్
ఆ, ఆ.
అయిపోయింది.
చేస్తాను. యాక్టింగ్ అన్నీ వీళ్ళన్నీ మోస్ట్ మిస్చిఫస్ బట్ ఎనర్జెటిక్
అవును, అదే వాళ్ళకి వాళ్ళ వాళ్ళే మనకి చ- ఎలా యాక్చువల్ చేసి చూపిస్తారంటే వాళ్ళు ఎంత నైపుణ్యం సాధించుంటారు, ఎంత ప్రాక్టీస్ అంటే ఎంత రియలిస్టిక్గా దానిలో దూరిపోయి అవతల వాళ్ళు.
చూపెడతాను అంటే. అవును, ఎగ్జాక్ట్లీ. అమ్మమ్మమ్మమ్మ.
సార్ ఈ పండగ నుంచి నెక్స్ట్ పండగ వరకు నాకు అయిపోయింది సార్, అయిపోయింది.
ఆ.
మంచి మంచి కంటెంట్ సార్ ఇది నాకు.
ఎందుకు అది ఖచ్చితంగా అదండి మీ మీ ఎక్స్పీరియన్సు, మీ ఇది హావభావాల్ని మా చేత చేయించారు.
నెక్స్ట్ పండగ అంటే
అది
అంటే ఉందనుకొని ఫీల్ అయ్యి రాస్తాం సార్.
ఓకే.
ఉందనుకో, అబ్బా అదేం లేదు, ఉందిలే, చెప్పు చెప్పమ్మా.
లేదు సార్, అంటే ఇప్పుడు మనం కెమెరాలు ఆపేశాక మీరు టిఫిన్స్ పెడతారు కదా, అప్పుడు సార్.
ఆ. ఆ. <laughs>